అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని పాతకోట పంచాయతీ పి బొడ్డపుట్టు గ్రామంలో కొర్రా పండన్న, పి వెంకటరావు అనే ఇద్దరు రైతులు వరి కుప్పలు శనివారం మధ్యాహ్నం కాలిపోయింది. ఉన్న పొలంగానే చిన్నపాటి మంటలతో చెలరేగి వరి కుప్పలు అగ్నికి ఆహుతైపోయింది. గుర్తు తెలియని వ్యక్తులు నిప్పులు అంటించడంతో ఇద్దరు రైతులు వరి కుప్పలుగా పూర్తిగా కాలిపోయింది. సంవత్సరం అంతా కష్టపడి చేతికొచ్చిన పంట కళ్ళెదుటగా కాలిపోతుండడంతో ఒక్కసారిగా షాక్ కి గురై నిర్వాహకులుగా నీరుండిపోయారు. గ్రామస్తులందరూ నీళ్లు తెచ్చి అగ్నిని ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ మంటలు తీవ్ర స్థాయికి చేరి అదుపు చేయడానికి వీలు లేకుండా పోయిందని రైతులు వాపోయారు. ప్రతి ఏటా ఇరవై బస్తాలు పండేదని రైతులు వాపోయారు. ఈ సంవత్సరం కష్టపడిన పండించిన పంట అగ్నిపాలు కావడంతో ఈ సంవత్సరం పూట గడవడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడిందని కన్నీరుతో విలపించారు. అగ్ని ప్రమాదంలో కాలిపోయిన ఇద్దరు రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు.
ఏ టైప్లో ఎలాగైందో తెలియదు. కొడితే ఇంకా అగ్గి వాల్చడం కష్టం కదా, మనం ఏం చేస్తాం? కొడతా ఉంటే ఇంకా అగ్గి లేస్తున్నాయి కదా, అలాగైపోయింది. దీనికి కూడా వెళ్ళిపోద్ది అనేమో కానీ మీరు ఏదో
పోన్లే, దానికి ఏదో పర్వాలేదు.
దానికి కూడా కష్టం అయిపోతుంది అని.
ఇది కుప్పాల తోటి ఉండేదా, కట్ట తోటి ఉండేదా?
అది కుప్పాయి ఖాళీ కట్టతో ఉన్నది పోయింది.